హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇంక ఈరోజు మధ్యాహ్నం వచ్చేసి లంచ్కి నేను టమాటో రైస్ అయితే చేస్తున్నానండి. ఇంక కొంచెం వర్షం పడుతుంది కదా, చాలా చల్లగా ఉంది వాతావరణం. ఇంకా టమాటా రైస్ చేద్దామని చెప్పేసి టమాటా రైస్ అయితే చేస్తున్నాను. చూడండి, టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుంది. మా లంచ్కి వచ్చేసి టమాటా రైస్ అయితే చేస్తాను, చూపిస్తాను దగ్గరగా చూడండి. ఇగో బియ్యం అయితే రెడీగా కడిగేసి రెడీగా పెట్టుకున్నాము. కనిపిస్తుందా? ఎసరు పోసాను, ఎసరు పోసేసి కడిగి రెడీగా పెట్టాము. బియ్యం అయితే నాన్ని కనిపిస్తుంది కదా మీకు, దగ్గర చూపిస్తాను చూడండి. ఎసరు కూడా కరెక్ట్గా పెట్టేసాము. దీనికి ఎసరు బియ్యం అని ఎసరు ఇందులో పోసేస్తాను. ఇదిగో చూడండి, కాలుతుంది, వేడి వేడిగా ఉంది. ఈ టమాటా పేస్ట్ మొత్తం మగ్గిన తర్వాత ఇక బియ్యం అయితే పోసేసుకుంటాను. ఓకేనా? మరి మీ కర్రీ అంటే కామెంట్ చేయండి. బాయ్ అండి. చూడండి, టమాటా రైస్ అయితే చేస్తున్నా. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, ఉప్పు అయితే వేసుకుంటా. కొంచెం వేసాను ఉప్పు అయితే, ఇంకొంచెం అయితే వేసుకుంటున్నా. సరిపోయింది. బియ్యం అయితే కడిగి రెడీగా అయితే పెట్టాను. ఎసరు కూడా ఇందులోనే పోసి పెట్టా. ఇక ఎసరుతో పాటు బియ్యం అని ఎసరు అయితే ఒకేసారి పోసేస్తున్నా. ఓకేనా? హైలో పెట్టేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని మంచిగా ఉప్పు సరిపోయింది కదా, ఇంకా దీన్ని మూత పెట్టేస్తే పైగా 10 నిమిషాలు పావు గంటలు అయితే అయిద్ది. ఓకేనా మరి, బాయ్. హలో అండి, చూడండి టమాటా రైస్ అయితే రెడీ అవుతుందండి. పొంగు వస్తుంది చూసారుగా, చూపిస్తాను చూడండి దగ్గరగా. ఇక ఒక 5 నిమిషాలు అయితే రెడీ అయిపోద్ది చూడండి.
ఒకసారి ఇలా కలిపేసుకుంటే మొత్తం ఈవెన్గా ఉడికిద్ది అనమాట. కనిపిస్తుందా దగ్గరకి? భలే కలర్ఫుల్గా ఎమ్మీగా అయితే ఉందండి. ఫస్ట్ టైం అయితే నేను చేయడం, చాలా బాగా వచ్చింది. పొడి పొడిగా ఇదంతా మంచిగా ఉమ్మగిలిన తర్వాత, ఎసరంతా పీల్చుకున్న తర్వాత చాలా బాగా పొడి పొడిగా వచ్చిందండి రైస్ అయితే. ఫస్ట్ టైం అయినా సరే పర్వాలేదు, సక్సెస్ అయితే అయింది. నేను ఎక్కువగా biryani, bagara rice, fried rice అవే చేస్తాను. టమాటా రైస్ అయితే ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైము. ఎందుకంటే బాగుంది. ఇదంతా ఎసరు పీల్ చేసుకున్నాక చాలా బాగుంటుంది. ఓకేనా మరి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి మరి. బాయ్. ఇగో పిందులో పాటు నొక్కో లేకపోతే చేసుకో. పెరుగు చిందులు పడ్డాయి ఇందులో. ప్లేట్లో పెట్టినా గిన్నెలో పెట్టినా? ఇదిగోండి. రాలకి ఇదిగోండి, వేడి వేడిగా టమాటా రైస్.
వాటికవే ఆలోచించటం మొదలుపెట్టాయి. ఆ తరువాత మనుషులంతా కనుమరుగైపోయారు.
బాగుంది.
ఇప్పుడు ఆ టర్మినేటర్ ఆధీనంలో ఉన్న ఇద్దరు సైంటిస్టులు తప్ప మిగిలిన మనిషి కనిపించడు.
దా
దుష్టుడైన ఆ టర్మినేటర్ కన్ను మన భూగ్రహం మీద పడింది. ఆ తర్వాత ఏం జరిగిందో చూడండి.
పెరుగు చట్నీ, పెరుగు చట్నీ వేసానా?
కొంచెమే.
ఇదిగో చూపించుకోక, లేక లేక లేక.
పెరుగు చట్నీ వేసా, పెట్టినా టేస్ట్ చేస్తావు.
టేస్ట్
ఇంకో బాగుంది. ఇంకో.
బాయ్.
Okay bye. కాలుతుంది, వేడి వేడిగా ఉంది. డోర్ దీపో గడి, డాడీ వచ్చారు. అబ్బాయి పెట్టాను, ఇక మా ఆయన గారు వచ్చారు, ఇక ఆయనకు కూడా పెట్టేస్తున్నా వేడి వేడి రైస్. వాళ్ళిద్దరు తినేస్తే ఇక నాకు పని అయిపోద్ది. ఇదిగోండి వేడి వేడిగా పెరుగు చట్నీ, టమాటా రైస్.